ప్రతి జీవిలోనూ పరమాత్మ ఉన్నాడు. అయితే పరమాత్మను దర్శించే ప్రయత్నం చేయడంలో మనిషి విఫలమవుతున్నాడు. సత్కర్మతో, సామాజిక సేవతో దైవాన్ని చూడాలి అని చేయకుండా దేవాలయాల చుట్టూ తిరగడం వల్ల పుణ్యం రాదు. ప్రతి జీవి భూమి మీదకి వచ్చిన పని పూర్తి చేయడంలో మానవత్వం, సమాజహితం కూడితేనే జన్మకు సార్థకత. ఇలాంటి ఆధ్యాత్మిక చైతన్య ప్రసంగాలు చేస్తున్న సుందర సత్సంగం అధ్యక్షులు శ్రీ పెరుంబుదూరు సూరిబాబు ప్రస్థానంపై ఈ వారం జేకేసీ స్పెషల్ స్టోరీ.
దైవం అంటే ఏమిటి? భగవత్ తత్వం ఏం చెబుతోంది? పూజల వలన ప్రయోజనం ఎవరికి? ఆధ్యాత్మిక చింతనతో ఏం సాధిస్తాం? స్త్రీలు వేదాలు చదవకూడదా? సృష్టిలో పరమాత్ముడు సృష్టించిన జీవి కర్తవ్యం ఏంటి? అసలు పరమాత్ముడంటే ఎవరు? ఇలాంటి భిన్నమైన ప్రశ్నలకు కేవలం తన ప్రసంగాలతోనే కాకుండా కార్యక్రమాలతో బదిలిస్తున్న సామాజిక చైతన్య ఆధ్యాత్మికవేత్త శ్రీపెరుంబుదూరు సూరిబాబు. కేవలం శ్రీకాకుళంలోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో శ్రీపెరుంబుదూరు సూరిబాబు ఆధ్యాత్మికత అనే అంశాన్ని విశ్లేషిస్తూ చేస్తున్న ప్రసంగాలకు గొప్ప ఆదరణ లభిస్తోంది. ఆదరణ అంటే జనాలు ఎక్కువగా రావడం మాత్రమే కాదు, గురువు స్థానంలో కూర్చుని సూరిబాబు చెబుతున్న మాటలు ఆకళింపు చేసుకుని తమ జీవన పయనంలో వాటిని అమలు చేయడం విశేషం. పదేళ్ల క్రితం వరకు శ్రీ పెరుంబుదూరు సూరిబాబు జిల్లాలో కొన్ని ప్రాంతాలకే పరిచయం ఉన్న వ్యక్తి. వృత్తిపరంగా ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో లెక్చరర్గా పనిచేస్తున్నారనే తెలుసు. కానీ ఒక గురువు అటు కళాశాలలో విద్యార్థులకు బోధన చేసి ఊరుకోలేదు. తనకు తెలిసిన జ్ఞానాన్ని, తాను ఆకళింపు చేసుకున్న తత్వాన్ని తమ కుటుంబానికి భగవద్ వర ప్రసాదంగా వచ్చిన ఆధ్యాత్మిక ప్రవచనాన్ని అందరికీ పంచిపెట్టే ప్రయత్నం దశాబ్ద కాలంగా నిరాటంకంగా సాగుతోంది. సమాజంలో ఎందరో స్వామీజీలున్నారు. ఇస్తే ఇంట్లో అడుగు పెడితే ఒక రేటు, మనతో కలిసి భోజనం చేస్తే ఒక రేటు, మనల్ని ఆశీర్వదించాలంటే ఇంకో రేటు. ఇలా సర్వ సుఖాలు అనుభవిస్తున్న బాబాలు, స్వామీజీలు జిల్లాకు నిరంతరం వచ్చి వెళుతూ ఉంటారు. టార్గెట్గా నిర్ణయించుకున్న నిధులు సమీకరించుకుని వెళ్ళిపోతారు. తామే దేవుణ్ణంటారు. వారి ప్రతిరూపంగా తమను కొలవాలంటారు. కొందరి దొంగ బాబాల భాగోతం చూస్తూనే ఉన్నాం. మనిషికి ఆధ్యాత్మిక ఆలోచన అవసరం, దైవ చింతన కావాలి, పాపం పుణ్యం ఏంటో తెలియాలి, భగవంతుడి సాక్షాత్కారం కోసం తప్పించాలి.
నీలో నువ్వు జ్వలించాలి. ప్రతి జీవిలో ఉన్న జీవాత్మను గౌరవించి, సాటి మానవుణ్ణి ఆదరించి, పేదవాడికి చేయూతనందించి, ఎటువంటి కోరికలు దేవదేవుణ్ణి కోరకుండా సత్కర్మలను చేసి చూడు. ప్రతి చోట భగవంతుడు కనిపిస్తాడు. నీలోనే పరమాత్మ సాక్షాత్కారం కనిపిస్తుంది. ఇదే మాటలను కథలు కథలుగా పాటలతో పలు ఆధ్యాత్మిక చారిత్రక ఘటనలను మిళితం చేస్తూ శ్రీపెరంబుదూరు సూరిబాబు తన శిష్యులకు వివరిస్తారు. మహాభారతం, రామాయణం, భాగవతంతో పాటు ఆదిశంకరాచార్యులు ప్రవచించిన ఎన్నో అంశాలను, పలు ఆధ్యాత్మిక సామాజిక గ్రంథాలను ఔపాసన పట్టిన సూరిబాబుకు కేవలం శ్రీకాకుళంలో నగరంలో రెండు వేల కుటుంబాలు శిష్యులుగా ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ఆధ్యాత్మిక ప్రవచనాలలో సామాజిక సేవ చైతన్యపూరితమైన అంశాలు జోడించి బోధించే సూరిబాబు ఆధ్వర్యంలో ఏర్పడిన సుందర సత్సంగం తెలుగు రాష్ట్రాల్లో నలుదిశలా వ్యాపించింది. గురువు సూరిబాబు చెప్పిన మాటలు తమ జీవితాలకు అన్వయించుకుని మార్పును సాధించి సమాజానికి ఏదో రూపంలో సేవలందిస్తున్న ఘటనలు ఎన్నో ఉన్నాయి. సామాన్యుని మొదలు ఎన్నో రంగాల్లో ఉన్న పెద్దలు సూరిబాబు ప్రసంగాలకు ఆకర్షితులైన సంఘటనలు ఉన్నాయి. గురు పౌర్ణిమ సందర్భంగా తమ గురువు సూరిబాబుకు దక్షిణగా రక్తాన్ని దానం చేసే శిష్య బృందం ఎంతో స్ఫూర్తి. రక్తదాతల్లో రెండు వందలకు పైగా మహిళలే ఉండటం గొప్పదనం. వేదం అనర్గళంగా మహిళలు వల్లు వేస్తుండడంతో స్ఫూర్తినిస్తుంది. హుద్హుద్ తుఫాన్ వేళ చెన్నై వరద బీభత్సంలో జిల్లాతో పాటు చెన్నైలో ఇంటింటికి శిష్య బృందం వెళ్లి వారికి సహాయం చేశారు. సమైక్యాంధ్ర సమయంలో కూడా ఉద్యమంలో వినూత్నంగా పోరాడారు. జనహితంలో దైవత్వం ఉంది. ఆపన్నులకు సేవ చేయడంలో మానవత్వం ఉంది. కష్టాల్లో ఉన్నవారి కన్నీరు తుడిచే ప్రయత్నం చేయడంలో భగవత్ తత్వం ఉంది. నిస్వార్థంగా చేసే ధ్యానంలో ఆత్మస్వరూపుడు దేవదేవుని రూపం ఉంది. అందుకే దేవుడు అంటే గుడిలో మాత్రమే ఉండే రూపం కాదు. పూజ అంటే అర్చనలు హోమాలు మాత్రమే కాదు. మంచి చేస్తూ నీ తోటి వారికి అండగా నిలుస్తూ, కుటుంబాన్ని ప్రేమిస్తూ, వీలైనంత వరకు ఎవ్వరికీ హాని చేయకుండా అవకాశం ఉంటే మంచి చేస్తూ, కలిగిన దాంట్లో కొంతైనా దానం చేస్తూ, ఏ జీవి పనిచేసినా వారిలో దైవత్వం ఉంటుంది. ఇదే నా సిద్ధాంతం అని చెబుతూ పాటిస్తున్న గురువు శ్రీ పెరంబుదూరు సూరిబాబు.
మహాభారతం పంచమ వేదము అని చెప్పబడుతుంది. వేదాలు నాలుగైతే ఇది ఐదవ వేదంగా గుర్తించబడింది. మహాభారతం ఎందుకు ఎంచుకున్నానంటే కేవలం నా కోసం ఎంచుకున్నాను. నేను కూడా మహాభారతం మొత్తాన్ని ఎప్పుడు చదివింది లేదు, అక్కడక్కడ చదివింది. అయితే వాళ్ళకి నేను చెప్పాలి కనుక నేను అనేక మహాభారతాల్ని తరచి చూచి వాటిని నోట్స్గా తయారు చేసి దాదాపు ఐదు సంవత్సరాల పాటు ఈ మహాభారతాన్ని వాళ్ళకి చెప్పాను. కనుక వాళ్ళకి చెప్పాను అనడం కంటే నేను నేర్చుకున్నాను, నేను చదువుకున్నాను అని చెప్పడం ఇందులో బాగుంటుంది. భగవంతుడు మనకు అన్నీ ఇచ్చాడు. మనకు ఏమేమి లేవో వాటి గురించి ఆలోచిస్తాం తప్ప నీకేం ఉన్నాయో నువ్వెవ్వరూ ఆలోచించరు. భగవంతుడు నీకు శరీరాన్ని ఇచ్చాడు, ఆ శరీరంలో మంచి అవయవాలు ఇచ్చాడు. నీకు కళ్ళు ఉన్నాయి, ముక్కు ఉంది, నోరుంది, చేతులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి. ఇవి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ ప్రపంచంలో? సో వాళ్ళందరికన్నా నీవు అదృష్టవంతుడివా కావా? నీకు ఇల్లుంది, నీకు భార్య ఉంది, నీకు పిల్లలు ఉన్నారు, నీకు వ్యాపారము ఉద్యోగము ఉంది, వీటితంతా నువ్వు ఆనందంగా జీవనం కొనసాగిస్తున్నావు. కానీ ఇల్లు లేక ప్లాట్ఫామ్ మీద పడుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అన్నం లేక అడుక్కు తినే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సో వాళ్ళందరికన్నా మనం అదృష్టవంతులమా కాదా? ఇది భగవంతుని యొక్క కృప, ఇది భగవంతుని యొక్క దయ కాదా? కాబట్టి నాకేమున్నాయి అనే విషయం నువ్వు ఆలోచించినప్పుడు భగవంతుని యొక్క దయ నీకు అర్థమవుద్ది. నాకు లేవు అనుకున్నప్పుడు నీకు అసంతృప్తి రాజ్యం వెళుతుంటుంది తప్ప నీవు ఎప్పుడు సుఖంగా ఉండేందుకు అవకాశమే లేదు. కనుక ఎందుకు భగవంతుడికి వెళ్ళాలంటే, తండ్రి నీవు ఇంతటి ఆనందాన్ని ఇస్తూ నాకు ఇవన్నీ కల్పించావు కనుక కృతజ్ఞతతో నీకు ఒక్కసారి నమస్కరించుకొని వెళ్తాను తండ్రి.
అందుకే మంచి మాట చెప్పడమే కాదు, తనతో పాటు శిష్యులను ఆ బాటలో నడుపుతూ సమాజానికి చేయూతనందిస్తున్న ప్రయత్నం ఎంతో అభినందనీయం. ఇది ఈ వారం జేకేసీ స్పెషల్ స్టోరీ.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.